ఆర్యవైశ్యులు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి అండగా ఉన్నారని గమనించిన తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు వ్యక్తులు ఫేక్ మెసేజ్లు, ఫేక్ ఫోన్లు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారంటూ ఎన్నికల అధికారి కలెక్టర్ దినేష్ కుమార్ను కలిసి వినతిపత్రం అందజేశామని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ తెలిపారు. కలెక్టరేట్లోని స్పందన హాలులో ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. టీడీపీ కూటమికి చెందిన కొందరు వ్యక్తులు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులకు ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి ఆర్యవైశ్యులకు అన్యాయం జరిగిందని, ఆర్యవైశ్యులను కొట్టారని రకరకాల దుష్ప్రచారాలు చేశారన్నారు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఓడిపోతుందనే ఉద్దేశంతోనే ఇలాంటి కుట్రలు పన్నుతున్నారని, అన్ని వర్గాల ప్రజలతో పాటు ఆర్యవైశ్యులు కూడా సముచిత స్థానాలు కల్పించడంతో పాటు సంక్షేమ పథకాలు లబ్ధి చేకూరాయని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లు, ఎస్పీలకు వినతిపత్రాలు సమర్పించి దుష్ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోమని కోరామని తెలిపారు. కార్యక్రమంలో deputy mayor Vemuri Suryanarayana alias Bujji, ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని కులాలకి సంక్షేమ పథకాలన్నీ కూడా చాలా గొప్పగా అందుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరైతే ఈ రాష్ట్రంలో పేదలు ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ నేను అండగా ఉండాలి నాకు ఒక మంచి ఆలోచనతో అందరితో సమానంగా ఆర్యవైశ్యులకు కూడా ప్రతి ఒక్క పథకంలో స్థానం కల్పించడం జరిగింది. అన్ని కూటములన్నీ కూడా కలిసిన వైశ్యులకి నాకు తెలిసి ఎక్కడో ఒక్క సీటు కూడా ఇప్పటికి కూడా డిక్లేర్ చేయని పరిస్థితి ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అన్నీ కలిసి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ముగ్గురు ఆర్యవైశ్యులకి ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇవ్వటం జరిగింది. జగనన్న ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ప్రతి ఒక్క విషయంలో కూడా వైశ్యులకి అండగా ఉంటూ టీటీడీ బోర్డులు అయితేమి, కార్పొరేషన్లు అయితేనేమి ఆర్యవైశ్యులకి అండగా ఉంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో వ్యాపార వర్గాల మీద దాడులు జరుగుతూ ఇబ్బందికరంగా పెట్టేటువంటి మనస్తత్వం చంద్రబాబు నాయుడు. వైశ్యుల్ని ఎప్పుడూ కూడా చిన్నచూపు చూస్తూ ఒక దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల్ని చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మనం చూసినట్టయితే కొణిజేటి రోసయ్య గారు ఏ విధంగా వారిని చంద్రబాబు నాయుడు చేసిన తప్పులన్నింటినీ కూడా వారు ఎండగడుతూ ఉంటాడు. ఆ 420 batch Chandrababu Naidu and co Telugu Desam వాళ్ళందరూ అన్ని పార్టీలు కూడా కలిసి వాళ్ళ ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులందరూ కూడా 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని గమనించి ఇవన్నిటి వల్ల తట్టుకోలేక వైశ్యులకి ఒక ఫోన్ కాల్స్ చేసి దుష్ప్రచారం ఎంత నీచంగా దిగజారాయంటే రాజకీయాల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు ఇక ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉండదని డిసైడ్ అయిపోయాడు. వారు ఎంత దిగజారి నీచానికైనా వడిగట్టే పరిస్థితి ఈ యొక్క ఎలక్షన్లో మనకు కనపడతా ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్యులందరికీ కూడా ఒక బల్క్ ఫోన్ కాల్స్ చేస్తూ ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి ఫోన్ కాల్స్, ఆ రింగ్ అయితే ఫోన్ ఎత్తాలంటేనే భయపడే విధంగా వైశ్యులకి ఫోన్లు చేసే పరిస్థితి మరియు దుష్ప్రచారం తెలియపరుస్తూ వైశ్యులారా మీరు గమనించాలి, మీరందరూ కూడా ఆర్యవైశ్యులు తెలివిగల వాళ్ళు, విజ్ఞతతో ఆలోచించేవాళ్ళు. ఎప్పుడు కూడా ఇంత గొప్ప ఎత్తున వైశ్యులకు మంచి జరిగిన పరిస్థితి లేదు. వారు చూసి తట్టుకోలేక ఈరోజు రాష్ట్రంలో ఖచ్చితంగా 90% ఆర్యవైశ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారన్నది చూసి వాళ్ళలో చీలికలు తేవాలని ఈ విధంగా చేస్తూ ఉన్న పరిస్థితి మీరు అందరూ గమనించి వైశ్యులందరూ కూడా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఫేక్ మెసేజ్లు ఇచ్చిన వారిని అది ఎంక్వైరీ చేసి వాడిని ఎలక్షన్ కమిషన్కి చేరే వరకు ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా అందరూ కూడా వైశ్యులందరూ కూడా కలెక్టర్లు, ఎస్పీలు కలుస్తూ ఉన్నారు. కలెక్టర్ గారికి ఇప్పుడే మేము అర్జీ ఇవ్వటం జరిగింది. ఇక్కడి నుంచి ఎస్పీ గారిని కూడా అడగటం జరిగింది, రమ్మన్నారు. ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్తూ ఉన్నాం. మొత్తానికి కూడా మేము అర్జీలు ఇచ్చి వాళ్ళ మీద ఎలక్షన్ కమిషను దాకా వెళ్ళి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని. ఆర్యవైశ్యుల వ్యాపారాల మీద దాడులు జరిగినాయి, మడ్డలు జరిగినాయి, లేకపోతే కొడుతున్నారు, కొట్టారు అని ఫోన్ కాల్స్ ఇవ్వటం అనేది అంటే ఇటువంటి రాజకీయం గతంలో ఎప్పుడు చూడలే. ఆ దిగజారుడు రాజకీయాలు, ఆ చంద్రబాబు నాయుడికి ఆ గ్లోబల్ ప్రచారమే పరిస్థితి. ఈరోజు అతను గెలవలేడని తెలుసు. వాళ్ళని కలుపుకుంటే 1%, వీళ్ళని కలుపుకుంటే 2%, ఈ పర్సంటేజ్ చూసుకొని నేను గెలుస్తామనే కానీ కనీసం ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా ఎక్కడా కూడా గెలిచే పరిస్థితి లేదు. కనీసం లోకేష్, చంద్రబాబు నాయుడు గెలిచే పరిస్థితి కూడా లేదు. ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారన్న సంగతి.